Hi friends, welcome to our channel Devi Dairy Farm. Friends, ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి మనకి చాలా మంచి క్వాలిటీ గేదెలు తక్కువ ధర, రీజనబుల్, వెరీ రీజనబుల్ ప్రైస్లో మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయొచ్చు. నేను టైటిల్లో కూడా నెంబర్ ఇస్తాను, చూడొచ్చు. దాని కొమ్ము కానీ అడ్డర్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి 1.35 పడుతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. చాలా మంచి గేదె, 1.35 వచ్చేస్తుంది. దీంతో పాటు చూడొచ్చు దాని దూడ కూడా చాలా మంచి క్వాలిటీ దూడ ఉంది.
పడ్డా
దీంతో పాటు HLDB semen అంట, రైతుని అడిగితే చెప్పాడు HLDB అని. మెడ పొడుగు కూడా చూడొచ్చు, పూర్తిగా వి షేప్లో ఉంది గేదె, ప్యూర్ ముర్రా గేదె. చూడండి ఫ్రెండ్స్, అడ్డర్ ఎలా ఉందో. కొమ్ము కూడా చాలా చిన్న కొమ్ము ఇది. ఈ గేదె కూడా మనకి సేల్ కోసం ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,30,000 అండి. దీని అడ్డర్ కూడా చాలా బాగుంది, చాలా మంచి అడ్డరు. దీని ప్రైస్ వచ్చేసి 1,30,000. ఈ తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఎవరైనా కావాల్సి తొందరగా కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే మనకి తొందరగానే సేల్ అయిపోతున్నాయి. చూడొచ్చు, రింగ్ కూడా చాలా చిన్న రింగు, క్వాలిటీ కూడా గేదె చాలా బాగుంది. చూడొచ్చు, పర్సనాలిటీ కూడా చాలా హెవీ పర్సనాలిటీ. నేను టైటిల్లో కూడా నెంబర్ ఇస్తాను. అడ్రస్ చూడండి ఎంత ఉందో. ఈ దూడ కూడా చూడొచ్చు, 4-5 రోజులు అవుతుంది.
डॉक्टर लिया।